నమస్తే, welcome to our channel. మన ముందు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గవర్నర్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో Ponnavolu సుధాకర్ గురించి మన అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మరి వైసీపీ కార్యకర్తగానే పనిచేస్తున్నారు, ఒక లాయర్గా ఎప్పుడూ చేసింది లేదు అని చెప్పి కూడా అప్పట్లో మాట్లాడుకున్న పరిస్థితి. అయితే ఇప్పటికి కూడా ఆయనలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పుడు కూడా ఇటు సీఎం చంద్రబాబుపై కావచ్చు, అలాగే nara lokesh మీద కావచ్చు అనుచిత వ్యాఖ్యలు చేశారు, అభ్యంతరకరంగా వ్యాఖ్యలు ఉన్నాయి అని చెప్పి కూడా ఆయనపై ఒక కేసు అయితే ఈరోజు నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ఆయన ఇప్పుడు కూడా మార్పు రాకపోవడాన్ని?
ఇప్పుడు కాదమ్మా, ఎప్పుడు మారడమ్మా ఆయన. ఆయన చెప్పాడు కదా, నా జీవితంలో నేను ఎప్పుడు అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనే పదవిలోకి వస్తానని నేను అనుకోలేదు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, ఆయన నాకు ఆ స్థానం కల్పించాడు కాబట్టి నేను ఎప్పుడు ఆయనకి విశ్వాసపాత్రంగా ఉంటానని చెప్పాడు. ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేది హైకోర్టులో ప్రభుత్వం తరపున కేసులు వాదించడానికి రాష్ట్ర ప్రభుత్వం నియమించుకున్నటువంటి ఒక పోస్ట్ అది. ఆ పోస్టులో ఉండి కూడా ఆయన కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతమైన విశ్వాసపాత్రమైన వ్యక్తిగానే నేను ఈ పోస్టులో ఉంటాను తప్ప నా నేను ఇంకొక రకంగా ఉండను, ప్రభుత్వం నాకు ముఖ్యం కాదని కూడా చెప్పాడు. కాబట్టి ఆయన మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలాగానే పనిచేస్తున్నాడు. అనేక వివాదాలకి కేంద్ర బిందువుగా ఉన్నాడు. అయినా ఆయన ఎప్పుడు వెనక్కి తగ్గలేదు. గతంలో కూడా ఆయన హైకోర్టులో కూడా ఇలాంటి అనుచితమైన ప్రవర్తన చేసినప్పుడు ఒక లాయర్గా గౌరవ జడ్జి గారు కూడా ఒక ఆయన తీర్పులో కూడా ఒక కక్షిదారుడు తరపున మాట్లాడిన సందర్భంలో కోర్టులో అనుచితంగా ప్రవర్తించాడు అని ఆయన్ని కూడా ఉటంకించాడు. ఆయన పేరుని జడ్జి గారు ఉటంకించాడంటే ఒక రకంగా అది అవమానకరమైన విషయం. అవన్నీ కూడా ఆయన పడ్డాడు, ఆయనకి అది కొత్త విషయాలు కాదు. అయితే ఏంటంటే ఈయన ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన అమరావతిలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడాడు, హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్, ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడాడు. అక్కడికి వెళ్ళి భాష రాక వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, నాకు భాష రాదు, హిందీ ఇవన్నీను ఇదరాబో ఉదరాబో అనే రెండే వర్డ్స్ వచ్చి నాకు, కాబట్టి నేను మీ సమాధానం చెప్పలేనని చెప్పి కూడా నవ్వుల పాలయ్యాడు అక్కడ ఢిల్లీ జాతీయ మీడియా ముందల. అలాగే జాతీయ మీడియా ముందల అప్పుడు సంజయ్ గారిని సిఐడి ఆఫీసర్ ఆయన కూడా వెళ్ళాడు. వాళ్ళు అడిగారు, అసలు ఏంటి మీరు ఇక్కడ రాక ఎందుకు రావాలి, ఇప్పుడు రొటీన్గా సిఐడి కేసు బుక్ చేస్తుంది, చేసినప్పుడు మీరు అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కదా, హైదరాబాద్లో పెట్టారు, మళ్ళీ ఢిల్లీలో కూడా పెట్టారు అన్నప్పుడు కూడా ఆయన ఒక సంతృప్తికరమైన సమాధానం చెప్పలేకపోయాడు ఢిల్లీ ప్రెస్ ముందు. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, వీళ్ళని వాయించారు, ఏం వీళ్ళ దగ్గర మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఏంటని అడిగారు, ఎవిడెన్సెస్ కూడా చూపించలేకపోయారు. అప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా వీళ్ళు హెకిల్గా మాట్లాడారు నేషనల్ మీడియా. ఒక మరీ లేడీ రిపోర్టర్ అయితే చాలా ట్రోల్ చేసింది సంజయ్ గారిని కూడా. అయితే Ponnavolu Sudhakar Reddy గారు పార్టీ ఓడిపోయినా కూడా ఇంకా ఆయనకి ఏంటంటే ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద, తర్వాత IT minister Lokesh Babu గారి మీద కూడా చాలా అనుచిత వ్యాఖ్యలు చేశాడని మంగళగిరిలో ఇవాళ Telugu Desam legal cell, Telugu Desam leaders case నమోదు చేయించారు. ఇతను ఉద్రిక్తతలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించాలనే ఉద్దేశం మీద మాట్లాడుతున్నాడు అని. అయితే ఈయన ఇప్పుడు కూడా అదే టైప్ మనిషి. ఏంటంటే ఏదో ఒక వివాదం ఉండాలి అక్కడ. మరి ఎలక్షన్లు అయిపోయినాయి, ఓడిపోయాము, ఏదో రకమైన గొడవలు సృష్టిస్తే తెలుగుదేశం పార్టీ బదనాం అవుతుందనే ఉద్దేశమే చేశాడని నేను అనుకుంటున్నా. లేకపోతే ఆయనకి అసలు పార్టీతో సంబంధం లేదు, అక్కడికి వెళ్ళి అనుచితంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కూడా ఇట్లాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈయన ఈ మధ్యలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారో అదే టైంలో ఈయన కూడా లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళి అక్కడ కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సానుభూతి పరులు అనుకున్న ఒక ముగ్గురు నలుగురిని హోటల్లో పోగు చేసి ఒక టేబుల్ దగ్గర నుంచోబెట్టి ఇట్లాంటి టేబుల్ మీద అక్కడ మధ్యలో ఈ నుంచుని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో ఉన్నాడు, చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు. అప్పటికి ఎలక్షన్ అయింది కానీ కౌంటింగ్ అవలా, మరి అప్పటికే ఓడిపోతాడని ఈయనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంది అని తెలీదు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు, మీరు అందరూ అభిమానులు ఇట్లా లండన్లో అక్కడ ఇక్కడ ఉంటే కుదరదు, మీరు కూడా ఒకసారి రండి, అక్కడ విందు చేసుకుందాము, ఒక రెండు మూడు రోజుల పాటు మీరు కూడా ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కలిపి మద్దతు ఇవ్వాలి, ఆయన్ని నిలబెట్టాలి, లేకపోతే ఆయనకి తీవ్ర ప్రమాదం వస్తుందని ఏడ్చేశాడు.
అవును.
ఏడ్చాడు. ఎందుకు తెలీదు, ఆయనకి ఏం ప్రమాదం ఉంది, ఎవరి ద్వారా ఉందనేది తెలీదు. ఇప్పుడు కనీసం సిబిఐ వాళ్ళు ఇప్పుడు ఈయన్ని ఇంట్రాగేట్ చేసి లండన్లో మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన విషయాలకు సంబంధించి ఆ డీటెయిల్స్ ఏంటో మాకు చెప్పండి. ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి, మళ్ళీ ప్రజెంట్ ఒక ఎమ్మెల్యే, కాబట్టి ఆయన ఎవరిదైనా ప్రాణం ప్రాణమే కదా. ఇప్పుడు అలాంటి ప్రాణహాని ఉన్నప్పుడు ఇతనికి తెలిసినప్పుడు ఎవరి ద్వారా ఆ ప్రాణహాని ఉంది, ఒకవేళ ఈయన మూలానే ఉందా లేకపోతే ఇంకెవరి మూలాన్ని ఉంది, ఈయనకి ఎట్లా తెలిసింది ఆ ప్రాణహాని ఉందని ఉన్నప్పుడు ఇతను ఎక్కడన్నా పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి కదా. ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి పలానా వ్యక్తులతో పలానా సాట ప్రాణహాని ఉంది పలానా అంశం మీదని, అదేం చెప్పలేదు. మరి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వీళ్ళ మీద ఇక్కడ సవాళ్ళు ఇసత్వం అనుచితంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇలాంటి శాంతి భద్రతలకి భంగం కలిగితే మంగళగిరి ప్రాంతంలో, అమరావతి ప్రాంతం అది, అంటే ఢిల్లీలో అంటారు కదా నేషనల్ క్యాపిటల్ రీజియన్ ఎన్సీఆర్ అని అంటారు, అట్లాగే ఇప్పుడు అమరావతి అంతా కూడా క్యాపిటల్ రీజియన్, మంగళగిరి నియోజకవర్గాలన్నీ. ఆ క్యాపిటల్ రీజియన్లో ఏదైనా శాంతి భద్రతలు భంగం కలిగించి కొత్తగా ఎలక్ట్ అయిన చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతలు రక్షించడంలో విఫలమయ్యాడని చెప్పి బదనాం చేసి ఏదైనా కోర్టులో లిటిగేషన్ వేయాలని ఏమన్నా ప్రయత్నిస్తున్నాడా? లేకపోతే ఈయన అంత అనుచితంగా ప్రవర్తించాల్సిన మాటలు మాట్లాడాల్సిన అవసరం ఆయనకు లేదు కదా. ఎవరన్నా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యేలు, ఆయన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉన్నాడు అక్కడ, ఇంకెవరో ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి. కానీ ఇతను ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉండి స్టేట్ తరపున ఉద్యోగిగా, మరి ఆయన పార్టీ తరపున ఇంకొక అప్పుడు అధికారంలో ఉన్న పార్టీని తిట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు రిజైన్ చేసావు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా, ఎందుకంటే ఎవరైతే నిన్ను నియమించారో ఆయన ఓడిపోయాడు కాబట్టి నైతికంగా రిజైన్ చేయటం మామూలే. ఒకవేళ నువ్వు రిజైన్ చేయకపోయినా కొత్తగా వచ్చిన పార్టీ నిన్ను తప్పించేస్తాయి, గతంలో ఉన్న నియామకాలన్నీ కూడా రద్దు చేసేస్తారు. కాబట్టి అది రాకుండానే నువ్వే రిజైన్ చేసినట్టున్నావు. చేసిన తర్వాత మరి ఇప్పుడు ఒక కార్యకర్తలాగా మాట్లాడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అది వదిలేసినా కూడా ఆయన హైకోర్టులో ఒక అడ్వకేటు, అడ్వకేట్ అన్నప్పుడు ఒక డెకరం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంతేగాని ఒక పార్టీ తరపున ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ప్రైమ్ మినిస్టర్ మీద, చీఫ్ మినిస్టర్ మీద చేయటానికి లేదు. ఎవరు చేయకూడదు, మనం కూడా చేయకూడదు. మనం ఇంత లిబరల్ సిటిజన్స్, ఫ్రీ సిటిజన్స్, మనం ఎవరు గవర్నమెంట్ సొమ్ము తింటలేదు, లేదా ఉద్యోగాల్లో లేము, లేకపోతే ఏ కోర్టులో లాయర్లం కాదు. అయినా కూడా మనకు కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రతి వ్యక్తికి స్వేచ్ఛకి ఎంత స్వేచ్ఛ ఉందో అన్ని పరిమితులు కూడా ఉన్నాయి. అంతే తప్ప నాకు స్వేచ్ఛ ఉందని కానీ అందరినీ బూతులు తిడతానంటే కుదరదు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దాని మీద కేసు బుక్ చేసి అరెస్ట్ చేసి, ఈ సందర్భంలో గతంలో టీడీపీ అది లండన్లో వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారి ప్రాణానికి హాని ఉందని కూడా నువ్వు చెప్పావు కాబట్టి దానికి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేయించి అది కూడా ఒక కేసు కట్టాలి. కట్టి ఇప్పుడు దానికి సంబంధించిన ఈయన ఎవరో ఒకరి పేరు చెప్తాడు కదా, పలానా వాళ్ళ మీద ప్రాణహాని ఉందని, మరి ఆయన కూడా పిలిపించి మాట్లాడాలి. ఏంటి నీ మీద ఇట్లా చెబుతున్నాడు ఈ వ్యక్తి ప్రాణహాని ఉందని, నువ్వు ఏమన్నా కాన్స్పిరసీ చేసావా? ఆధారాలు ఉంటేనేమో అతని మీద బుక్ చేయాలి. ఆధారాలు లేకుండా ఇతను అభూత కల్పనలు కనుక బుక్ చేసి ఒక లాయర్ లాగా ఒక కేసుని ఫాల్స్ కేసుని క్రియేట్ చేస్తే ఇతని మీద ఇంకొక కేసు బుక్ చేయాలి. ఇలాంటి అభూత కల్పనలు తీసుకొచ్చి అవి విదేశాల్లో లండన్లో వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. విదేశాల గడ్డల మీద మన దేశం గురించి చెప్పొద్దు కదా, ఇక్కడ ఈ ప్రమాదాల గురించి అయ్యి ఇక్కడ చెప్పు. ఆ లండన్ ప్రభుత్వం ఏం చేస్తుంది, బ్రిటన్ బ్రిటిష్ ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి అనుచితమైన పనులు చేసి కూడా తగ్గించేటట్టు చూడాలి. అతను చర్యలు తీసుకోవాలి గట్టిగా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా పోలీసులను ఆదేశించాలి, హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా.
గతంలో షర్మిల గారు కూడా ఒక వ్యాఖ్య చేశారు, ఎఫ్ఐఆర్లో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చేర్చింది ponnavolu గారు, అలాగే దానిపైన కూడా ఈయన రివర్స్లో మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం.
అది వాస్తవం చూసాం. అన్నీ అతను అన్ని రివర్సే మాట్లాడతాడు. అందుకే ఇప్పుడు అనిత గారు కూడా ఈ కేసు విషయంలో దృష్టి పెట్టి లండన్లో కూడా ఈ మాజీ ముఖ్యమంత్రి ప్రాణాలకి ముప్పు ఉందని చెప్పి ఆయన ఒక ప్రమాదంలో పడిపోయాడని, అని ఏమన్నా ఈయన కూడా స్క్రీజోఫీనియా లాంటి వ్యాధి ఏదైనా ఉండి భ్రమల్లో ఉన్నాడా, నిజంగా ఉందా? ఒకవేళ ఉంటే కనుక అది పోలీస్ కేసు చేయొచ్చు. కొంతమంది అట్లా భ్రమంలోకి వెళ్ళిపోతారు, ఏదో జరుగుతున్నట్టు ఇదంతా. కాబట్టి అదేంటనేది తేల్చాలి.
Right, thank you.
Thanks అమ్మ గోవర్ధన్, మన వీక్షకులు కూడా.